Hi, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక ఉపయోగపడేటటువంటి ఒక ఐటెం చూపించబోతున్నానండి. ఏంటి అంటే నేను ఈ మధ్య మీకు కారు వీడియో పెట్టాను, చాలా రెస్పాన్స్ వచ్చింది, thank you. అయితే ఇప్పుడు ఆ కారులో మనకి ఒక వస్తువు ఒకటి నేను ఆన్లైన్లో పెట్టాను, చాలా చాలా బాగుంది. ఎందుకంటే నేను ఒకసారి బయట వెళ్తూ ఉన్నప్పుడు ఒక కారులో చూశాను, చూడంగానే నాకు బాగా అట్రాక్షన్ అనిపించింది. అసలు అది ఎవరి కారో ఏంటో తెలీదు. వెంటనే నేనేం చేశానంటే ఫోటో తీసేసుకున్నాను. ఆ ఫోటో అంటే వెళ్తూ వెళ్తూ జర్నీలోనే ఆ ఫోటో తీసేసుకున్నాను అనమాట. ఆ ఫోటో అమెజాన్లో, ఇప్పుడు అమెజాన్లో మనకి ఏదైనా ఒక వస్తువు, ఇష్టమైన వస్తువు ఏదైనా బాగుంది అని అనుకున్నప్పుడు దాని పేరు తెలియకపోయినా చాలండి, ఆ ఫోటోని మనం స్కాన్ తీసి పెట్టినట్టయితే ఆటోమేటిక్గా దాని డీటెయిల్స్ అన్నీ కూడా మనకి అమెజాన్ వాళ్ళు ఇచ్చేస్తారనమాట. అప్పుడు ఆ వస్తువు ఎంత ఏంటి అనేదంతా కూడా మనకు అప్డేట్ మనకి అమెజాన్లో ఉంటుంది. నేను అలాగా ఆ ఫోటో తీయంగానే వెంటనే అమెజాన్లో పెట్టాను. అది ఆల్రెడీ అమెజాన్లో ఉంది. అదేంటి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అయితే ఈ ఐటెం ఇప్పుడే అమెజాన్లోంచి వచ్చిందండి. యాక్చువల్గా మేము చూసింది ఒకటి, అంటే అది ఏంటో అనేది మాకు అర్థం కాలేదు, కానీ అది భలే వెరైటీగా ఇలా తిరుగుతూ ఉందన్నమాట కార్లో. అదేంటో తెలియకుండానే మేము తీసుకున్నాము. తీసుకున్న తర్వాత తెలిసింది. అది మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడే వచ్చింది బాక్స్, ఓపెన్ చేస్తున్నాను. ఇదన్నమాట. ఇది చూసారా, రౌండ్ రౌండ్గా ఇలా తిరుగుతూ ఉంది. చాలా చాలా బాగుంటుందండి కార్లో పెడితే. ఇది ఓపెన్ చేయంగానే అంటే దీంట్లో మనకి కలర్స్ ఉంటాయి. రెడ్, బ్లూ, యాష్ కలర్ ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి, 4 కలర్స్ మనకి దీంట్లో ఉంటాయన్నమాట. అయితే నేను గోల్డ్ కలర్ పెట్టాను. చూసారా అండి ఇది ఎలా ఉందో, ఇదన్నమాట. ఇది ఇక్కడ ఒక రౌండ్ది ఉంటుంది కదా, దీంట్లో ఇది ఇలా ఆంచాలి, ఇలా రౌండ్, ఓకే, ఇలా తిరుగుతూ ఉంటుంది అనమాట బాల్ టైప్లో. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, చాలా వెరైటీగా ఉంది. యాక్చువల్గా ఇది ఇచ్చారనమాట. దీంట్లో ఇప్పుడు మనము దీంట్లో ఒక బాల్ ఉంటుంది. ఈ బాల్ దీని మీద పెట్టాలి. దీని మీద పెడితే ఇది ఇలా తిరుగుతూ ఉంటుంది ఇలా. ఇప్పుడు ఇది కార్లో పెడితే మనకి ఎలా తిరుగుతుందా ఏంటనేది అర్థమవుతుంది. ఇప్పుడు దీంతో పాటుగా మనకి ఇచ్చింది ఏంటంటే ఇది పర్ఫ్యూమ్ అండి.
ఎంప్లాయీస్ కూడా తెలుస్తుంది.
అబ్బా, చాలా వాసన వస్తుందండి. ఇదనమాట. ఇది ఓన్లీ పర్ఫ్యూమ్ స్మెల్ వస్తూ ఉంటుంది. దీంట్లో పర్ఫ్యూమ్ ఉంటుందన్నమాట. దీన్ని మనం ఏం చేయాలి అంటే దీన్ని ఇలాగ ఓపెన్ చేయాలి. ఈ దీంట్లో ఇది పెట్టేయాలి. పెట్టేసి దీన్ని మళ్ళీ సేమ్ అలాగే ఇక్కడ హోల్ ఉంటుంది. ఆ హోల్లో ఇది దాన్ని ఏమంటారు, హోల్లో ఇలా తిరుగుతూ ఉంటుంది బొంగరంలాగా. ఇది ఇలా పెట్టేయాలి. దీన్ని ఇలా పెట్టాలి. మరి ఎలా తిరుగుతుంది అంటే ఇది ఎలా తిరుగుతుంది అనే కదా మీకు డౌటు. దీంట్లో బ్యాటరీ లేదండి, ఏం లేదు. కానీ ఇది ఎలా తిరుగుతుంది అంటే సోలార్ టైంలో ఎండలో బయటికి వెళ్తూ ఉంటే ఇది సోలార్ తోటి ఇలా తిరుగుతూ ఉంటుంది. ఇది దీని లోపల సోలార్ ఉందన్నమాట. అంతేకాదండి, ఇప్పుడు పర్ఫ్యూమ్ అనేది వేశాను కదా, మంచి స్మెల్ వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఇది కారులో పెట్టి తిరుగుతూ ఉంటే ఎంత అసలు బ్యూటీ అండి, చాలా అందంగా కనిపిస్తుంది కూడా. ఇప్పుడు నేను వెళ్ళి కారులో పెడతా దీన్ని, ఓకేనా? ఇప్పుడు ఈ బాక్స్లో ఉన్నదాన్ని మనం కింద కారులో పెడదాము.
127.
ఎలా ఉంటుందో చూద్దాం.
Okay okay okay.
చూసారా ఎంత బాగా తిరుగుతుందో? చాలా చాలా బాగుంది ఈ ఐటము. ఇదేంటి అంటే మనకి ఎండలో ఇది కానీ ఎండలో వచ్చిందంటే అలా తిరుగుతూనే ఉంటుందన్నమాట. దీనికి బ్యాటరీ అవసరం లేదు, కరెంట్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదండి. ఇంకా దీన్ని ఇక్కడ నేను ఫిట్ చేయలేదు, ఊరికి ఎండలో కార్ని తీసుకొచ్చాను. ఆ ఎండలో కార్ని తీసుకొచ్చేటప్పటికి ఇలాగా చాలా ఫాస్ట్గా తిరుగుతోంది. చాలా బాగుంది కదండి. చక్కగా ఇది మనం కార్లో పెట్టుకుంటే దాని లోపల మనకి పర్ఫ్యూమ్ ఉంటుందన్నమాట.
Video call మాట్లాడు, వీడియో కాల్
ఆ పర్ఫ్యూమ్ మనకి స్మెల్ బాగా వస్తుంది. చాలా చక్కగా ఉంది. కారు వెళ్తున్నంతసేపు అలా తిరుగుతూనే ఉంటుంది.
చూపిస్తాను, మాట్లాడు.
చాలా చాలా బాగుందండి ఈ ఐటెము.
ఉంటుంది లైట్గా,
అచ్చా అచ్చా, ఓకే.
చాలా బాగుంది అనిల్, చూసినావా?
అది రీఫిల్ చేసుకుండాలా?
ఏం చేయక్కర్లేదు ఇంకా, అంత పర్మనెంట్.
ఉమ్,
బాగుంది కదా?
బాగుంది బాగుంది. ముందు ఇప్పుడు నాలుగైనా?
ఏది
మొత్తం ఫోర్ పీసెస్ అయినాయి ఇప్పుడు.
వచ్చిందనమాట. దీన్ని చూడండి, ఎక్కడ ఇక్కడనా కరెక్ట్గా
మధ్యలో ఫిక్స్
మధ్యలోనే ఫిక్స్ అయింది. చాలా బాగుంది. ఇంకేం మీకేం చేయకండి, ఇంక ఇది రాదు కూడా,
వాని ఇటు వచ్చింది నా వైపు,
ఏం లేదు. చాలా బాగుంది. అది మధ్యలోనే ఉంది, ఇదే మధ్యలో లేవు.
నాకు కనబడాలి.
ఇప్పుడు దాన్ని చక్కగా ఫిట్ చేసేసాను. ఇంకా అది రమ్మన్నా కూడా రాదనమాట. ఎక్కడికన్నా కారులో వెళ్ళేటప్పుడు చక్కగా పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది, అలా తిరుగుతూ ఉంటుంది.
ఇదే.
చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ కారులో శివుడు అండి, ఆదియోగి. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్. అలాగే బాలరాముడు కూడా చాలా ట్రెండింగ్ నడుస్తోంది. రాముడు మనకి ఎప్పుడు కూడా రాముడు ఉన్న చోట హనుమంతుడు కంపల్సరీ ఉండాలి కదండి అని చెప్పి హనుమంతుడిని తీసుకున్నాను. ఇక్కడ పైన బాలరాముడు, అలాగే శివుడు ఆదియోగి. <laughs> ఇలాగా అందరి దేవుళ్ళు కార్లో పెట్టుకున్నాం అనమాట. అలాగే పర్ఫ్యూమ్ స్మెల్ రావడానికి ఇది పెట్టుకున్నాను. చాలా చూసారు కదండి, చాలా చాలా బాగుంది ఈ ఐటము. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా వీడియో చూపిస్తే మీరు కూడా చక్కగా ఇలాంటిది తీసుకుంటారు అని చెప్పేసి ఈ వీడియో చేశానన్నమాట. మనం కొత్తగా మనం ఇంట్లో అయినా కూడా పెట్టుకోవచ్చు. చక్కగా పర్ఫ్యూమ్ స్మెల్ బాగా వస్తుంది చూడ్డానికి కూడా. కాకపోతే దీనికి బ్యాటరీ ఏమీ అవసరం లేదు, ఓన్లీ సోలార్. ఎండ తగిలితే చాలన్నమాట. చాలా చక్కగా పనిచేస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే awesomecreators subscribe చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much. దీని రేట్ చెప్పలేదు కదండి, 500 రూపీస్ ఓన్లీ. చాలా చాలా బాగుంది, వర్తబుల్ అనిపించింది నాకైతే. మరి చూడండి, మీకు కూడా కావాలంటే అమెజాన్లో ఉంది, బుక్ చేసుకోండి. Thank you.